హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. Happy Sankranti to all. ఇవాల్టి వీడియోలో నేను శారీలో వచ్చిన క్లాత్ తోటే థ్రెడ్ పైపింగ్ ఎలా ఈజీగా చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. నార్మల్గా అయితే మనం థ్రెడ్ పైపింగ్ చేసుకునేటప్పుడు క్రాస్ పీస్ అయితే యూజ్ చేస్తాం కదా, అలా కాకుండా బ్లౌజ్ కట్ చేసినప్పుడు సైడ్లో మనం క్రాస్ తీస్తాం కదా, అలా కొద్దిగా క్లాత్ వచ్చి ఉంటుంది కదా బ్లౌజ్ పీస్ క్లాత్, దాంతోటే మనం థ్రెడ్ పైపింగ్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రాకుండా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చూడండి, ఎక్కడ కూడా ఫోల్డింగ్ రాదు, పైపింగ్ కూడా తిరగబడదు. ఈ మెథడ్లో ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చో చూద్దాము. నార్మల్గా అయితే మనం తీసుకునేది ఇలా క్రాస్ పీస్, ఇదైతే కరెక్ట్ విత్ థ్రెడ్ పైపింగ్కి. ఇలా వన్ ఇంచ్ వెడల్పుతో మనం క్లాత్ కట్ చేసుకున్నప్పుడు ఈ క్లాత్ అనేది ఇలా ఎక్స్పెండ్ అవుతుంది, మనం ఎలా పెట్టినా నీట్గా వస్తుంది. అయితే శారీలో అయితే మనం సైడ్లో బ్లౌజ్ తీసినప్పుడు కొద్దిగా క్లాత్ వచ్చింది కదా, దాంతో ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ చూపిస్తున్నాను చూడండి. సైడ్లో ఉన్న ఇలా స్ట్రైట్ పీస్ క్లాత్ని ఒకటి పావు ఇంచ్ వెడల్పుతో మనం పైపింగ్కి ఎంతైతే కావాలో అంత మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. నార్మల్గా అయితే వన్ ఇంచ్ కట్ చేసుకుంటాం కదా, ఇదైతే ఒకటి పావు ఇంచ్ అలా కట్ చేసుకోండి. ఈ క్లాత్ అంటే పల్చన ఉంటుంది, సైడ్లో థ్రెడ్స్ అన్నీ వస్తూ ఉంటాయి, అందుకే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత ఇలా జాయింట్ చేసుకోండి స్ట్రైట్ పీసెసే. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ వెడల్పుతో క్లాత్తో ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని వన్ సైడ్ మొత్తం ఎంత లెంత్ అయితే ఉంటుందో అంత మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను డబల్ ఫుట్తోనే స్టిచ్ చేస్తున్నాను. ఇది అడ్జస్ట్మెంట్ ఫుట్, మనం పైపింగ్ పెట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే మిడిల్లోనే పైపింగ్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకున్నాను. ఎండింగ్ వరకు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, అంటే హెచ్చు తగ్గులు ఉన్నవని నీట్గా కట్ చేసుకోండి. కొద్దిగా ఇలా దారాలు దారాలు వస్తూ ఉంటాయి కదా, అవి మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అన్ని ఇలా ట్రిమ్ చేసుకొని ఒక లెవెల్కి అయితే కట్ చేసుకోండి. మనం ఇది ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక ముప్పావు ఇంచ్ క్లాత్ అనేది ఫోల్డింగ్ కోసం పైపింగ్ లోడింగ్ చేసు కోసం ఉండేటట్టు చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయండి. స్ట్రైట్ పీస్ ఇలా పైపింగ్ పెట్టుకునేప్పుడు ఇలా శారీ క్లాత్ కానీ పల్చన ఉండే క్లాత్తో అయితే ఇలా స్ట్రైట్ పీస్తో పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఇది ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్. ఈ థ్రెడ్ని మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా, దాని పక్కన ఇలా లోపలికి పెట్టేసి ఇటు సైడ్ క్లాత్ ఉంచుకున్నాను కదా, ఆ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి పైపింగ్ పక్కనే అంటే థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా మనం పెట్టుకున్న థ్రెడ్ అనేది లోపల ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఆ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా టైట్గా పట్టేటట్టు స్టిచ్ వేసుకోండి. ఈ థ్రెడ్ అనేది టైట్గా ఉండాలి, అలా వచ్చేలాగా థ్రెడ్ పక్కనే స్టిచ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత పక్కనే వచ్చేటట్టు స్టిచ్ చేసుకోండి. క్లియర్గా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇంకా ఫుల్ స్క్రీన్లో చూసారంటే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఎండింగ్ వరకు ఇలాగే స్టిచ్ చేసుకోండి. ఎక్కడ లూజ్ లేకోకుండా ఇలా టైట్గా పట్టుకుంటూ స్టిచ్ చేసుకురంటే పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా లోడింగ్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ మొత్తం పైపింగ్ చూడండి ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ని మనం స్ట్రైట్గా వేసుకొని నెక్ ఎంతైతే కావాలో అంత కట్ చేసుకుంటాం కదా, నెక్ పక్కనే పైపింగ్ అనేది క్లాత్ వైపు వచ్చేలాగా, ఖర్చులు బయటికి వచ్చేలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. క్లాత్ కింద వైపున క్లాత్ మన ఫుట్ ఎంతైతే ఉంటుందో అంత ఉండేలాగా చూసుకోండి. పైపింగ్ పెట్టుకున్న పై వైపు క్లాత్ కంటే లోపలి వైపు క్లాత్ కొద్దిగా కనిపిస్తూ ఉండాలి. అలా చూసుకుంటూ ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి చుట్టూ ఒక స్టిచ్ వేసుకోండి. మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది బ్లౌజ్ పైన పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకోండి. పై వైపు నుంచి అయినా స్టిచ్ చేసుకోండి, లోపలి వైపు నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకున్నారంటే మనకు థ్రెడ్ పైపింగ్ అనేది రెడీ అవుతుంది. ఇది వినడానికంటే మీకు చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. ఇలా స్ట్రైట్ పీస్ వచ్చినప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి, నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. చూడండి, మొత్తం ఇలా చిన్నగా అయితే వస్తుంది పైపింగ్, ఎక్కడ ఎక్కడో దిగుడు ఉండదు. మనం వేసుకున్నప్పుడు కూడా నీట్గా కూర్చుంటుంది. ఇలా స్ట్రైట్ పీస్ అన్నప్పుడు టర్న్ అవుతుంది అంటారు కదా, అలా ఏం కాదు, మనం వేసుకున్నప్పుడు నీట్గా అయితే కూర్చుంటుంది. సరే, అలాంటివి కాకుండా ఇలా పల్చన ఉండే శారీస్తో అయితే ఇలా ట్రై చేయండి. మందం ఉంటే ఇంత నీట్గా రాదు. చూడండి, మనం వేసుకున్నప్పుడు కూడా ఇలా నీట్గా అయితే కూర్చుంటుంది, ఎక్కడ కూడా ఫోల్డింగ్ రాదు, టర్న్ కూడా అంటే తిరగబడదు పైపింగ్ కూడా. ఇలాగైతే నీట్గా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you for watching.